हलो वंदे भरत సేవా రదు మాకై మా బోసావా సవాళ్ళ తల్లి కట్టుకున్నాలి మొదలే కష్టాలను మోసేవా కన్నుల సేవా కన్నుల్ల తుకాన్ని దాసి హలో కందుకూరు పట్టణంలో తిరంగు యాత్రకి చేసినటువంటి కందుకూరు కుటుంబ సభ్యులకు సోదరి సోదరులందరికీ పేరు పేరున ఉదయపూర్వ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ తిరంగ యాత్ర ముఖ్య ఉద్దేశం మన సోదరులందరూ కూడా చెప్పడం జరిగింది ఎన్నో విధాలుగా అనేక రకాలుగా పాకిస్తాన్ ఉగ్రవాదులు ఆ రోజు ముంబై హోటల్ మీద దాడి చేయడం అలాగే పార్లమెంట్ మీద దాడి చేయడం అలాగే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దుల్సు నగర్లో దాడులు చేయడం వాళ్ళని అదే పనిగా పెట్టుకొని నిన్న వాళ్ళ భార్యల ముందే వాళ్ళ బట్టలు చంపుతా ఉంటే అంతా కర్కశంగా వాళ్ళు ఎవరించారో మన అందరం కూడా చూసిన పరిస్థితి ఎవరైనా పౌరులుగా దాన్ని చెలించిపోయే పరిస్థితి భారతదేశం అంతా కూడా కులాలు మతాలు పక్కన పెట్టి భారతదేశం అంతా కూడా ఒకటగానే నరేంద్ర మోడీ గారికి మద్దతు బలికి ఏ విధంగా ఆపరేషన్ సింధూర్ చేశారో మన గౌరవ ప్రధాన మంత్రి గారు అలాగే మన రక్షణ శాఖ మంత్రి గారు ఏ విధంగా అన్ని రాష్ట్రాలు కూడా ఒకే నినాదం ఏమైనా కానీ మనం అలా రేవర్స్ వాళ్ళకి ఏదో ఒకటి చేయాలని చెప్పి భారతీయులందరూ కూడా ఒకే మాటతో ఆపరేషన్ సింధూర్ చేయడం అందుట్లో ఇద్దరు మహిళలతో చేసి భారతదేశం సత్తాని సాటినటువంటి ముందు సైనికులకి మన అందరం కూడా భారతీయులుగా వాళ్ళకి అభినందనలు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి దానిలో భాగంగానే ఈ రోజు ఈ తిరంగ యాత్ర చేయడం అందరం కూడా భారతీయుల ఫస్ట్ కులాలు మతాలు తర్వాత మన అందరం కూడా ఈ దేశం కోసం అందరం కలిసికట్టుగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది మనం ఇప్పుడు కూడా పక్క దేశం దేశంకి ఎక్కడ కూడా పోలేదు మనల్ని కావాలని రెత్తుగొట్టి మనం ఏదో చేతగానలాగా వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా మదీ వితిరిపోయే పరిస్థితులు తప్పనిసరి పరిస్థితుల్లోనే మన దేశ ప్రధాని గారు వాళ్ళకి మనం ఏందో తెలియాలని చెప్పి నిరూపించడం జరిగింది భారతీయులందరం ఒకటే అని చెప్పి ఒకే నినాదంతో అందరం కూడా ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున వచ్చేసినటువంటి కుటుంబ సభ్యులకి సోదరి సోదరులందరికీ పత్రికా సోదరులకి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ పేరు పేరున ఉదయపూరా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వందే మాతారాం వందే మాతారాం వందే మాతరం